సింహరాశి. శ్రీ విశ్వసనామ సంవత్సరం సింహరాశి మన ఫలితాలు గమనించినట్లయితే మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం మనకి సింహరాశిలోకి వస్తూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండుగానే చూపిస్తూ ఉంటుంది. రాజ్యపూజ్యం మూడైతే అవమానం ఆరుగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ సంవత్సరము అవమానాలు ఎక్కువ జరిగే అవకాశము ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఉగాది తర్వాత నుంచి ఈ రాశి వారికి అష్టమ శని అనేది ప్రారంభం అవుతుంటుంది. శ్రీ విశ్వసనామ సంవత్సరం నందు శ్రీ విశ్వసనామ సంవత్సరం నందు భరద్వాజ పంచాంగ గణనం ఆధారంగా బృహస్పతి మే నుండి లాభస్థానం నందు సంచరించడం వలన, శని ఎనిమిదవ స్థానం అంటే అష్టమ శని ప్రభావం సంచరించడం చేత, రాహు మే నుండి ఏడవ స్థానం నందు, కేతువు మే నుండి ఒకటవ స్థానం సంచరించడం చేత సింహరాశి వారికి శ్రీ విశ్వనామ సంవత్సరంలో మధ్యస్థం నుంచి కొద్దిగా చెడు ఫలితాలు అధికంగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. శని అష్టమ స్థాన ప్రభావము, రాహు ఏడవ స్థాన ప్రభావము, కేతువు ఒకటవ స్థాన ప్రభావం వలన కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాల వలన నష్టపోయే పరిస్థితులు మనకి కనపడుతూ ఉన్నాయి. కుటుంబ సమస్యలు, గొడవలు అధికమయ్యే సూచన కనిపిస్తూ ఉంటుంది. అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్యం పట్ల ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. జన్మకేతు ప్రభావం చేత పనుల్లో చికాకులు, ఒత్తిళ్లు ఏర్పడుతూ ఉంటాయి. లాభస్థానంలో గురుడు అనుకూలత వల్ల కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో పూర్తి చేస్తూ ఉంటారు. దీనివల్ల ఉద్యోగంలో పని భారం అనేది బాగా పెరగటము, పదోన్నతులు మొత్తం కూడా పెండింగ్లో పడటము, జీతభత్యాలు మొత్తం కూడా ఆశించిన స్థాయిలో పెరగకపోవటము, సహచరుల నుంచి పోటీ పెరగటం వంటి జరిగే అవకాశము కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా అనుకోకుండా డబ్బుని మరొకరికి ఇవ్వటం ద్వారా మోసపోవడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా మీరు మధ్యవర్తిత్వం ఉండడం వల్ల, వారు మీ మీద అధికంగా ఒత్తిడి పెట్టడం వల్ల కొద్దిగా శ్రమకు గురే అవకాశము కనిపిస్తూ ఉంటుంది. ప్రతి పనిలోనూ శ్రమ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా అపార్థం చేసుకునే అవకాశం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆదాయం బాగా తగ్గిపోతూ ఉంటుంది. అయితే మే ఇరవై ఐదున గురుడు లాభస్థానం ప్రవేశించిన తర్వాత కొన్ని రకాలైనటువంటి మార్పులు జరిగే అవకాశము కనిపిస్తూ ఉంటుంది. ఆదాయము కొద్దిగా పెరిగే అవకాశం నవంబర్ నుంచి పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అనారోగ్యం నుంచి కోలుకోవడం మొదలవుతూ ఉంటుంది నవంబర్ నుంచి. కుటుంబంలో శుభ పరిణామాలు చేర్చే అవకాశము నవంబర్ నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకటి రెండు సార్లు ధనయోగాలు పట్టడము, ఆర్థిక సమస్యల పరిష్కారం కావడం అనేది జరుగుతూ ఉంటుంది చివరిలో. ఇక నిరుద్యోగులు విదేశాల నుంచి శుభవార్తలు వింటూ ఉంటారు. ఆరోగ్యం అనేది సజావుగా సాగుతూ ఉంటుంది నవంబర్ నుంచి. ఈ సంవత్సరం మొత్తం కూడా వృధా ఖర్చులు, అనవసర పరిచయాల వల్ల కొన్ని రకాలైన సమస్యలు పెరుగుతూ ఉంటాయి. విద్యార్థులకి శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారంలో సఖ్యత అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. అనుకోని సమస్యలు అనేది మీకు కలిగే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో ప్రేమ వ్యవహారంలో మీరు ఉన్నట్టయితే అవి ఒకేసారి కుండబద్దలు పట్టినట్టు కనిపించి అవి చాలా రకాలైనటువంటి సమస్యల్ని సృష్టించే అవకాశం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. నవంబర్ నెల నుండి గ్రహ గోచారం ప్రభావం వలన అనుకోని ప్రమాదాలు జరగటము, తల్లికి అనారోగ్య సూచన జరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల మంచి ఉత్తమమైన ఫలితాలు, అదేవిధంగా శనేశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల మంచి ఉత్తమమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది సింహరాశి గురించి. తదుపరి కన్యారాశి గురించి తెలుసుకుందాం.